మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ముందు సేవ్ చేసి తర్వాత ఖర్చు పెట్టాలా పెద్దవాళ్ళు చెప్పినట్టు లేదు ఆఫ్టర్ ఆల్ చిన్న జీవితం ఎంజాయ్ కరో అని చెప్పి చెప్తారా సలహా ఇన్వెస్ట్ ఫస్ట్ స్పెండ్ లేటర్ అంటున్నారు కదా చాలా మంది ఎస్ఐపి లెక్క ఆప్ చేసుకుంటారు టెల్ ఎస్ ఆల్ అబౌట్ ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఎయిత్ వండర్ ఆఫ్ కాంపౌండింగ్ అని చెప్పి కానీ రూపీ కాస్ట్ ఎవరైనా చెప్తారు కానీ నాకైతే పర్సనల్ గా ఇప్పుడు ఒక వ్యక్తి మంత్లీ ఎస్ఐపి చేస్తున్నారు ఒక ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయలు చేస్తున్నారు ఇతని ఉద్యోగంలో ఇబ్బంది ఏర్పడింది అట్ ద సేమ్ టైమ్ మార్కెట్ క్రాష్ అయిపోయింది గోల్డ్ రేట్ ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇవాళ రేపటి కాలంలో మళ్ళీ ఇంకా పెరగబోతుందని భావిస్తారు అందరూ అనుకుంటారు గోల్డ్ ప్రైస్ తగ్గదని ఎక్కువగా నమ్ముతారు మనం చెప్పిన నచ్చదు గోల్డ్ ప్రైస్ తగ్గుద్దని అదే నేను ఒక ఆర్నమెంట్ కొంటే గోల్డ్ ప్రైస్ తగ్గినా నాకు తగ్గింది లేదు నా ఆర్నమెంట్ నాకు అదే నేను గోల్డ్ బాండ్ కొంటే ఒక పది రూపాయల మ్యూచువల్ ఫండ్స్ పెడితే మనం ఎంత లార్జ్ లో పెట్టాలి ఎంత మ్యూచువల్ ఫండ్స్ మిడ్ క్యాప్ లో పెట్టాలి ఎంత దీనిలో పెట్టాలి ఇప్పుడు నా కూతురు పెళ్లి గురించి నా కూతురు చదువు గురించి ఇంకో పద్నాలుగు ఏళ్ళు వెయిట్ అంటే ఐ కెన్ గో అగ్రెసివ్ కదా మేబీ స్మాల్ క్యాప్స్ మిడ్ క్యాప్స్ కన్సిడర్ చేయొచ్చు కానీ మూడేళ్లలో కూతురు ఉంది అంటే బట్ ఈవెన్ ఇన్వెస్టింగ్ ఇన్ ఇన్కమ్ జనరేటింగ్ ఫ్లాట్స్ అనుకోండి నాకు ఇక్కడ ముప్పై వేలు రెంట్ వస్తుంది ఒక ఇక్కడ పాతిక వేలు ఏరియాలో కానీ దానికి నేను ఎంఐలు కట్టుకోవాలి ఇచ్చేయాలి అసలు అలాంటి ఇన్వెస్ట్మెంట్ సౌండ్ ఇన్వెస్ట్మెంట్ సార్ చాలా మంది ఆ రెంట్లు కావాలని చెప్పి ఒక రెండు గజాలు స్థలం కొనుక్కొని ఆ ఇండిపెండెన్స్ లో మల్టీ ఫ్లోర్స్ మల్టీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టేస్తారు అన్ని ఫ్లాట్స్ కడితే ఆయన వాంట్ వాచ్మెన్ అవుతాడు అందరికీ నమస్కారం ఐ డ్రీమ్ స్పెషల్ క్యాండిడేట్ కాన్వర్సేషన్ కి స్వాగతం వెల్కమ్ లీ డబ్బులంటే బాగా తాత్వికంగా ఉండే వాళ్ళకైనా సరే లౌకికంగా ఉండే వాళ్ళకైనా సరే డబ్బు పట్ల ఒక విధమైన రెస్పెక్ట్ ఒక విధమైన ఇష్టం ఉంటుందన్నది ముమ్మాటికి నిజం అందుకే ప్రతి పైసా ఎక్కడ పెట్టుబడి పెట్టినా మన బీరువాలో దాచుకున్నా దాని వాల్యూ తగ్గకూడదని తపన పడిపోతూ ఉంటారు అందరూ సో వన్స్ అగైన్ హియర్ ఆర్ విత్ రామ్ ప్రసాద్ గారు అందరికీ సుపరిచిత ఫైనాన్షియల్ ప్లానర్ అడ్వైజర్ అండ్ ఎక్స్పర్ట్ చాలా మంది చాలా చిన్న చిన్న తప్పులు చేసి ఇవాళ రూపాయి పెరుగుతుంది అనుకుంటారు కానీ పదేళ్ల తర్వాత చూస్తే అమ్మో తగ్గిపోయిందా అని అనిపిస్తుంది రియల్ వాల్యూలో సో ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ చెప్పడానికి రామ్ ప్రసాద్ గారు మరోసారి మనతో ఉన్నారు వారితో మాట్లాడబోతా రామ్ ప్రసాద్ గారు నమస్కారం అండి సో మీరు నెలకి ఎంత పర్సెంటేజ్ సేవ్ చేస్తారు ఆ సీక్రెట్ చెప్పండి సార్ ఫస్ట్ మీ అర్నింగ్స్ లో అంటే అందుకే నేను నంబర్ అడగట్లేదు నాకు ఖర్చులు తక్కువ చాలా ఎక్కువ చేస్తాను ముందు సేవ్ చేసి తర్వాత ఖర్చు పెట్టాలా పెద్దవాళ్ళు చెప్పినట్టు లేదు ఆఫ్టర్ ఆల్ చిన్న జీవితం ఎంజాయ్ కరవ అని చెప్పి చెప్తున్నారండి సలహా మీరు అలా అడిగితే అంటే ఇప్పుడు చాలా ఇన్వెస్ట్ ఫస్ట్ స్పెండ్ లేటర్ అంటున్నారు కదా అవును అది అంత కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు అవునా అదంతా కరెక్ట్ ఏం కాదు శాలరీ మైనస్ ఇన్వెస్ట్మెంట్ ఈక్వల్ టు యూవర్ ఎక్స్పెండైచర్ అని చెప్తున్నారు దాంట్లో స్లైట్ కరెక్షన్ ఏంటంటే శాలరీ మైనస్ ఇన్సూరెన్స్ మైనస్ ఎక్స్పెన్సెస్ ఇస్ ఈక్వల్ టు యువర్ ఇన్వెస్ట్మెంట్ అవ్వాలి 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 యాక్చువల్ గా నంబర్స్ తో తీసుకుందాం మీరు వంద రూపాయలు సంపాదిస్తున్నారు అందులో ఇన్సూరెన్స్ అంటే ఏంటి హెల్త్ ఇన్సూరెన్స్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ దానికి పెట్టుబడి పెట్టేదంతా అంతా తీసేయాలి ఎందుకంటే అది లేని పక్షంలో మీ ఏ ఆస్తి కూడా సేఫ్ కాదు కదా అవును మీ అన్ని సేవింగ్స్ గోల్డ్ ఇల్లు అన్నీ వెళ్ళిపోతే కనుక ముందుగా ప్రతి ఫ్యామిలీకి సరిపడా హెల్త్ ఇన్సూరెన్స్ బ్రెడ్ విన్నర్ ఏమన్నా అయితే ఆ ఫ్యామిలీని పోషించగలిగే అంత లైఫ్ ఇన్సూరెన్స్ ఈ రెండు ఉండాలి రిలీజియస్ గా ఈ ప్రీమియం పే చేసి మిగిలిందే మీరు టచ్ చేయాలి సో అదొక ఐదు రూపాయలు పోయింది అనుకున్నాం చేయాలి ఆ తొంభై ఐదు లో ఒక క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ అప్పుడు మిగిలిందే ఇన్వెస్ట్ చేద్దాం అరవై ఐదు రూపాయలు అనుకోండి దానికి మొత్తం పిల్లల ఎడ్యుకేషన్ ఇంటి రెంట్ లేకపోతే ఇంటి ఈఎంఐ అన్ని కలుపుకుని పోతే అరవై ఐదు రూపాయలు పోయింది సో అరవై ఐదు ప్లస్ మనకి ఇదంతా పోను మిగిలిన ముప్పై ఐదు ఏదైతే ఉంటుందో అది ఇన్వెస్ట్ రూపాయలు చెప్తున్నారు అది ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు చేతులు మిగిలినప్పుడు రాంప్రసాద్ గారు చాలా మంది లెక్క ఆప్ట్ చేసుకుంటారు ఎందుకంటే మనకి దాదాపు ఈజీ లిక్విడిటీ ఉంటుంది అండ్ మనం ఎంత ఎలా కావాలో ఎంత రిస్క్ తీసుకుంటున్నామో ప్లాన్ చేసుకోవచ్చు టెల్స్ ఆల్ అబౌట్ ఎస్ఐపి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ప్రైమరీ కన్ఫ్యూజన్ అందరూ మ్యూచువల్ ఫండ్స్ వేరు ఎస్ఐపి వేరు అనుకుంటారు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఇస్ ఇన్వెస్టింగ్ ఇన్ మ్యూచువల్ ఫండ్ ఇన్ ఎ సిస్టమాటిక్ వే వాయిదా పద్ధతిలో అప్పులు కొట్టడం అలవాటు అయింది ఇప్పుడు వాయిదా పద్ధతిలో పెట్టుబడి పెట్టడమే ఎస్ఐపి మోస్ట్ పాపులర్ ఇస్ మంత్లీ ఎస్ఐపి ఈ మ్యూచువల్ ఫండ్లో అందరూ ఎయిత్ వండర్ ఆఫ్ కాంపౌండింగ్ అని చెప్పి కానీ రూపీ కాస్ట్ చెప్తారు కానీ నాకైతే పర్సనల్గా లిక్విడిటీ ఇస్ పవర్ అనిపిస్తుంది ఓకే ఇప్పుడు ఒక వ్యక్తి లక్ష రూపాయలు జీతం ఉంది అతని మినిమం సర్వైవల్ ఖర్చులు ముప్పై వేలు ఉన్నాయి అనుకో మినిమం బ్రతకటానికి ముప్పై వేలు అవుతుంది ఫుడ్ జస్ట్ హోమ్లీ ఎక్స్పెన్సెస్ ఎడ్యుకేషన్ కాకుండా పిల్లలది ముప్పై వేలు అవుతుంది ఈ వ్యక్తి కనుక ఒక ముప్పై వేలు పర్ మంత్ ఎస్ఐపి చేస్తే చేస్తే ఎస్ఏపిస్ కంప్లీట్లీ లిక్విడ్ అట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైమ్ ఎంత మేరకు కావాలి అంత తీసుకోవచ్చు ఏ రోజైనా తీసుకోవచ్చు ఈ రోజు పెట్టి రేపు తీసుకోవచ్చు ఇప్పుడు ఏమవుతుంది ఒక వ్యక్తి ఖర్చులు ముప్పై వేలు ఇతను మంత్లీ ముప్పై వేలు దాస్తున్నాడు విచ్ ఈజ్ ఇన్ లిక్విడ్ ఫార్మ్ దాట్ మీన్స్ టెక్నికల్లీ హీఈస్ బయింగ్ వన్ ఫ్యూచర్ మంత్ ఎవరీ మంత్ ఇతను కనుక ఈ మంత్లీ ఒక మంత్ కొనుక్కోవటాన్ని ఒక యాభై నెలలు కన్యూ చేయగలిగితే ఇతన్ పాకెట్లో యాభై నెలలు ఉన్నాయి దట్ ఈజ్ ఫ్రీడమ్ దట్ ఈజ్ వెల్త్ మీకు ఎంత ఆస్తుంది కాదు ఎంత టైం మీ పాకెట్లో ఉంది టైమ్ ఈస్ ఫ్రీడమ్ కదా అవును ఇట్స్ నాట్ మనీ ఆ లిక్విడిటీ ఇస్ ది పవర్ అందుకని ఎస్ఐపి ఇంత ప్రమోట్ చేస్తున్నారు పీపుల్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు కూడా దాన్ని అంతగా ఇష్టపడుతున్నారు అదే ఇప్పుడు అది లాభాలు నష్టాలు పక్కన పెడితే మార్కెట్ వల్ల కొంచెం అప్ అండ్ డౌన్ అవ్వచ్చు కనుక కానీ మీ అవసరానికి అయితే ఆదుకుంటుంది అండ్ ఇంకొక గ్రేట్ ఫీచర్ ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి మంత్లీ ఎస్ఐపి చేస్తున్నారు ఒక ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయలు చేస్తున్నారు ఒక ఇరవై నాలుగు నెలలు పెట్టారు ఇతని ఉద్యోగంలో ఇబ్బంది ఏర్పడింది అట్ ద సేమ్ టైం మార్కెట్ క్రాష్ అయిపోయింది సో రౌండ్ ఫిగర్ వన్ ల్యాక్ ఇరవై నాలుగు నెలలు ఇరవై నాలుగు లక్షలు పెట్టారు అది ఎర్లీ మార్కెట్ బాగుండడం వల్ల ఇరవై తొమ్మిది ముప్పై లక్షలకి వెళ్ళిపోయింది ఇప్పుడు మార్కెట్ క్రాష్ అయిపోయి ఇరవై లక్షలకి లేదా పంతొమ్మిది లక్షలకి అవును ఈ అవకాశం ఉంది ఇన్వెస్ట్ చేసిన ఇరవై నాలుగు లక్షలు ఇది వెనక్కి వచ్చి పంతొమ్మిది అయింది అది కూడా కొంతకాలం ఇరవై రెండు సంవత్సరాల తర్వాత అంటే మామూలుగా ఊరికే దాన్ని వచ్చేది వచ్చేది ఇప్పుడు ఈయన ఇక్కడ పెట్టడం తగ్గింది ఆ రోజు ఈయనకి ఇబ్బంది వస్తే ఇబ్బంది ఎన్ని రోజులు ఉంటది ఒక జాబ్ లో గ్యాప్ వస్తే మేబీ సిక్స్ మంత్స్ మేబీ ఎయిట్ మంత్స్ అంటే ఇతనికి అవసరం యాక్చువల్ గా ఆరు లక్షలు లేదా ఎనిమిది లక్షలు లేదా నెలవారీ ఒక లక్ష ఇప్పుడు అతనుకున్న పంతొమ్మిది లక్షల్ని ఒకటి తీసుకోవచ్చు కానీ రేటు తక్కువలో ఉంది కనుక తీసుకుంటే నష్టం అప్పుడు దానికి ఎగ్నిస్ట్ గా లోన్ తీసుకోవచ్చు ఓహో బంగారం మీద ఎలా లోన్ తీసుకున్నా మ్యూచువల్ ఫండ్లు కూడా అలానే లోన్ తీసుకోవచ్చు అప్పుడు నేను నా ఇన్వెస్ట్మెంట్ డిస్టర్బ్ అవ్వట్లేదు ఇప్పుడు తక్కువ రేట్లో ఉంది కనుక లోన్ తీసుకుని రేపు పెరిగా కావాలంటే లోన్ క్లోజ్ చేసుకోవచ్చు అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు సార్ దాని యొక్క ఇంట్రెస్ట్ వెరీ రీజనబుల్ లైక్ సారీ పర్సనల్ లోన్స్ కన్నా కాస్త తక్కువలో ఉంటుంది టెన్ పర్సెంట్ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అది అది అనే డైలీ బేసిస్ కా కౌంట్ చేస్తారు ఇవ్ నీడ్ నాట్ టు పే ఈఎంఐ లక్ష రూపాయలు తీసుకుంటే రోజుకి ఇంత అని పే చేయాలి ఎన్ని రోజులు పడితే అన్ని రోజులకు కడతారు ఓడి లోన్ లాగా ఓవర్ డ్రాఫ్ట్ లోన్ ఇస్తారు కదా అలా అది కూడా చాలా గ్రేట్ ఫీచర్ మొత్తం అలా తీసేసుకోకుండా దాని మీద లోన్ తీసుకుని మళ్ళీ అది సహజ స్థితికి వచ్చి పెరిగాక విత్డ్రా లోన్ సోస్ చేసి విత్డ్రా చేసుకోవడం కంటిన్యూ చేయడం చేయాలని ఆ నష్టంలో కూడా నష్టాన్ని మనం తీసుకోవట్లేదు డబ్బు తగ్గిన మాట నిజం ఆ తగ్గిన రేట్లో కొనట్లేదు కదా ఇప్పుడు గోల్డ్ ఏడు వేల గ్రాము కొన్నాను రేపు ఆరు వేల ఐదు లేదా ఆరు వేలు అయింది ఆ రోజు నాకు డబ్బు అవసరం ఉంటే నేను దాన్ని ఆరు వేలకు అమ్మితే నాకు నష్టం గ్రామకు వెయ్యి రూపాయలు అదే దాన్ని నేను లోన్లో పెట్టి తీసుకుంటే డబ్బు అంతే కదా ఇంకోటి ఈ లోన్ తీసుకున్న క్రమంలో మనకి నార్మల్గా మనం లోన్ అనగానే పర్సనల్ లోను హోమ్ లోను అంటే మీకు సివిల్ ఉందా ఇన్కమ్ ఉందా ట్రాక్టర్ కట్ ఎలా ఉంది అంటారు ఇక్కడ ఏం అవసరం లేదు నో సివిల్ నో ఇన్కమ్ అది అద్భుతంగా పనికొస్తుంది చాలా మందికి ఇది చాలా మందికి ధైర్యాన్ని ఇస్తుంది ఇవ్వలే రేపు మీ లైఫ్ లో రిస్క్ ఏంటి అంటే జాబ్ పోతే జాబ్ డబ్బు ఉంటే హెల్చు జాబ్ పోతే భయం ఏంటి జాబ్ పోతే హ్యాపీనే ఇంట్లో ఉండే హ్యాపీగా బాగుంది కానీ ఎలా లైవ్లీహుడ్ అంటారు కదా దానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది ఇప్పుడు ఇరవై నాలుగు నెలల ఇరవై నాలుగు లక్షలు పెట్టారు ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి ఇరవై నాలుగు నెలలో ఇరవై నాలుగు లక్షలు ఒక చిట్టి ముందుగా పాడి ఒక స్థలం కొన్నాడు అనుకోండి ముందుగా చిట్టి పాడి ముప్పై లక్షల చిట్టి ఇరవై ఐదు లక్షలకి పాడి స్థలం కొన్నాడు దాన్ని చిట్టి కడుతున్నాడు ఆయన చిట్టి కట్టమైపోయింది ఈ నెల నాలుగు లక్షలు మ్యూచువల్ ఫండ్ లో పెట్టాడు రేపు మార్కెట్ బాగోలేదు రష్యన్ వచ్చింది క్రాష్ అయితే రియల్ ఎస్టేట్ కూడా పడిపోతుంది కానీ పట్టుమని దానికి మీకు బయ్యర్ దొరకడు

ఈ పాయింట్ లో సార్ ఇప్పుడు గోల్డ్ చాలా పెద్ద టాపిక్ ఇన్ ఇన్ఫాక్ట్ లాస్ట్ టైం మనం గోల్డ్ గురించి మాట్లాడితే పిచ్చి పిచ్చిగా చూసారు జనం మళ్ళీ అడుగుతాను గోల్డ్ బాండ్స్ గోల్డ్ రేట్ ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇవాల్టి రేపటి కాలంలో మళ్ళీ ఇంకా పెరగబోతుందని మీరు భావిస్తారా అంత ఈజీ కాదు మేడం గోల్డ్ ప్రొడెక్ట్ చేయటం మనకి గోల్డ్ కి కోరలేషన్ విత్ స్టాక్ మార్కెట్ అని ఇన్ఫ్లేషన్ అని వార్ సినారియోస్ అన్ని చెప్పాం కానీ మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఇది రాంగ్ అండ్ ప్రూవ్ అయిపోతుంది మార్కెట్ పెరిగినప్పుడు గోల్డ్ విపరీతంగా పెరిగింది ఇప్పుడు మార్కెట్ అండ్ గోల్డ్ రెండు కరెక్షన్ వచ్చాయి అవును కదా యుఎస్ లో ట్రంప్ ట్రంప్ ఎఫెక్ట్ అనుకున్నారు గోల్డ్ ప్రైస్ విల్ కమ్ డౌన్ అంటారు ట్రంప్ చేస్తే ఇండియాకి ఇండియా యాజ్ ఎ కంట్రీ గోల్డ్ ఇంపోర్ట్ తగ్గితే కంట్రీ ఎకానమీ విల్ బికమ్ స్ట్రాంగ్ యాక్చువల్లీ అవర్ మోస్ట్ బడన్ ఈస్ క్రూడ్ ఇంపోర్ట్ అండ్ గోల్డ్ ఇంపోర్ట్ కానీ గోల్డ్ ని మనం అంత ఈజీగా కంట్రోల్ చేయలేము ఇంపోర్ట్ని కదా సో గోల్డ్ ప్రైస్ గ్లోబల్ పారామీటర్స్ ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుంది బికాస్ వేర్ ఇంపోర్టింగ్ కనుక అయితే గోల్డ్ ప్రైస్ ఎలా తగ్గుద్దని పక్కన పెడితే తగ్గొచ్చు పెరగొచ్చు అందరూ అనుకుంటారు గోల్డ్ ప్రైస్ తగ్గదని ఎక్కువగా నమ్ముతారు మనం చెప్పినా నచ్చదు గోల్డ్ ప్రైస్ తగ్గుద్దని పెరుగుద్దు అంటే హ్యాపీగా ఉంటారు కానీ దేర్ ఆర్ సినారియోస్ గోల్డ్ ఆరేళ్ల పాటు ఎనిమిదేళ్ల పాటు ప్రైస్ పెరగడం పోగా తగ్గిన కేసులు చాలా ఉన్నాయి మీరు చూస్తే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు గోల్డ్ ఇంచుమించుగా పదిహేను పదహారు పర్సెంట్ తగ్గింది ముప్పై రెండు వేల టెన్ గ్రామ్స్ ఉన్న గోల్డ్ అది ఇరవై నాలుగు ఇరవై ఆరు వేలకి వెళ్ళిపోయి రెండు వేల పన్నెండు తర్వాత అలా పడిపోయి రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ముప్పై రెండు వేలకి వచ్చింది ఇది ఎవరు గ్రహించరు ఇక్కడ ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే అంటే అదే నేను ఒక ఆర్నమెంట్ కొంటే గోల్డ్ ప్రైస్ తగ్గినా నాకు తగ్గింది ఏమీ లేదు నా ఆర్నమెంట్ నాకుంది అదే నేను గోల్డ్ బాండ్ కొంటే గోల్డ్ తగ్గితే నా రూపీ తగ్గిపోయింది అవును గోల్డ్ కాయిన్ కొన్నా తగ్గిపోయింది ఎందుకంటే ఐఎమ్ కన్స్యూమింగ్ ఇట్ ఆర్నమెంట్ గోల్డ్ వేస్టేజ్ మేకింగ్ పోతుంది ఎంత పోతుంది పదిహేను పద్దెనిమిది ఇరవై కానీ దాన్ని వేసుకోవడం వల్ల వచ్చి తృప్తి ముందా పద్దెనిమిది ఇరవై అని కదా అసలు అట్లీస్ట్ తృప్తి అయినా వస్తుంది అది వస్తుంది అది వచ్చినప్పుడు తగ్గితే తగ్గినట్టు కాదు హారం సైజ్ తగ్గదు వడ్డాను ఏం తగ్గదు అవును కానీ అదే మీరు బాండ్ లో పెడితే మీ అమౌంట్ తగ్గిపోయింది అవును మీరు కాయిన్ కొంటే కాయిన్ వాల్యూ తగ్గిపోయింది కాయిన్ ని మీరు వాడుకోలేరు కాయిన్ డబ్బు దాన్ని కన్వర్ట్ చేస్తేనే కదా వాడతారు అవును సో కాబట్టి ఆర్నమెంట్ ఈస్ బెస్ట్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే వేస్టేజ్ మేకింగ్ అంటారు అది లేని దేనికి షేప్ రాదు కదా అంటే ఇప్పుడు సార్ ఇప్పుడు ఇందాక మనం ఎస్ఐపిలు అంటే మ్యూచువల్ ఫండ్స్ గురించి మాట్లాడం లార్జ్ మిడ్ క్యాప్ ఇంకా స్మాల్ ఇవన్నీ పేర్లు వింటూ ఉంటాం ఆ ఒక పది రూపాయల మ్యూచువల్ ఫండ్స్ పెడితే మనం ఎంత లార్జ్ లో పెట్టాలి ఎంత మ్యూచువల్ ఫండ్స్ ఏమైనా మిడ్ క్యాప్ లో పెట్టాలి ఎంత దీనిలో పెట్టాలి అది నేను పెడుతున్న అమౌంట్ కాదు నేను పెడుతున్న టైం హారేజన్ బట్టి అది ఎంత కాలం పట్టగలిగేదాన్ని తక్కువ కాలానికి అయితే లార్జ్ క్యాప్లు ఇంకా తక్కువ కాలం అయితే హైబ్రిడ్ ఈక్విటీ మిక్స్ ఆఫ్ డెట్ అండ్ ఈక్విటీ ఇంకా తక్కువ కాలం అయితే డెట్ లో కూడా షార్ట్ టర్మ్ డెట్ సంథింగ్ లైక్ లిక్విడ్ ఫండ్ అటువంటి ఫండ్స్ లో పెట్టుకోవాలి ఇది నా గోల్ ని బట్టి నా టైం పీరియడ్ ని బట్టి కానీ నేను పెడతాను అమౌంట్ ని బట్టి కాదు ఇప్పుడు నా కూతురు పెళ్లి గురించి నా కూతురు చదువు గురించి ఇంకో పద్నాలుగు ఏళ్ళు వెయిట్ చేయగలను అంటే ఐ కెన్ గో అగ్రెసివ్ కదా మేబీ స్మాల్ క్యాప్స్ మిడ్ క్యాప్స్ కన్సిడర్ చేయొచ్చు కానీ మూడేళ్లలో కూతురు పెళ్లి ఉంది అంటే అసలు ఈక్విటీనే పెట్టకూడదు మూడేళ్ళకి ఈక్విటీ లార్జ్ క్యాప్ కూడా కరెక్ట్ కాదు హైబ్రిడ్ కూడా చాలా రిస్క్ అంతే త్రీ ఇయర్స్ లో నెగిటివ్ రిటర్న్ వస్తుంది ఖచ్చితంగా నెగిటివ్ రిటర్న్ వస్తుంది సో మన అవసరాన్ని దానికి ఉన్న టైం ని బట్టి కేటగిరీ ఆఫ్ ఫండ్ నాట్ మన అమౌంట్ అదే మనకి కార్తీక మాసం అయిపోయింది పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది ఒక చాలా ఎక్స్పీరియన్స్డ్ ఫైనాన్షియల్ ప్లానర్ గా మీరు చెప్పండి సార్ ఎవరిని తప్పు పట్టలేం కానీ ఇంత లక్షలు కోట్లు పెట్టి పెళ్లిళ్ళు చేయడం గురించి మీ అభిప్రాయం ఏంటి సార్ అయ్యో అద్భుతం కదా మేడం అంతేనా చేసుకోవడానికి మంచిది కదా అంతేనా దట్ టు ఎకానమీ ఈ మ్యూచువల్ ఫండ్స్ పెరగలం ఎవరు ఖర్చు పెట్టాలి కదా అంతే అంటారు సర్క్యులేట్ అవుతుంది కాబట్టి ఏం అంటారు లేదు ఒక తండ్రికి ఎంత అనుభవం మిగులుతుంది ఖర్చు పెడితే స్థాయికి మించి కాదు అదే అంటే నీకున్న ఓవరాల్ నెట్వర్క్ లో ఎంత పెడుతున్నాం అనేది ఇంపార్టెంట్ ఎవరి స్థాయికి వాళ్ళకి పది కోట్లు ఆస్తున్న వ్యక్తి దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టుకుంటే అతనికి లైఫ్ టైం అచీవ్మెంట్ సో మీ దృష్టిలో ఒక నెట్వర్క్ లో ఒక టెన్ పర్సెంట్ వరకు మీకు ఓన్లీ కిడ్ ఉంటే ఇద్దరు కిట్స్ ఉంటే ఆ టెన్ లో ఇద్దరిది పెట్టుకోండి ఇట్ అగైన్ డిపెండ్స్ యాక్చువల్గా ఇప్పుడు అందరి దగ్గర డబ్బు ఉందండి ఈ డబ్బును ఇంకా పెంచుతా అంటున్నారు కానీ ఈ డబ్బును అనుభవించగలనా నాకున్న లైఫ్ టైం అంతా ఇక్కడ క్వశ్చన్ మీకు ఎంత ఉందని కాదు మీరు మీ డబ్బును క్రాస్ చేస్తారా మీ డబ్బు మీ జీవితాన్ని క్రాస్ చేస్తుందా

ఈ రోజు అమ్మాని కొన్ని నెట్వర్క్ నలభై ఏళ్ళ తర్వాత ఆ నెట్వర్క్ వాల్యూ ఉండదు ఆఫ్ ఇన్ఫ్లేషన్ మీరెందుకు పోల్చుకుంటున్నారు కాబట్టి ఆ రిస్క్ ని ఆ వర్తమానాన్ని భవిష్యత్తుని బ్యాలెన్స్ చేసుకుంటుండడమే సౌండ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటాడు తను రామ్రసాద్ చెప్పండి రియల్ ఎస్టేట్ అనగానే అందరు ఎగిరికి అంతలేస్తారు డబ్బులు పడేసి ఉంచుతాము ఇందాక మీరు ల్యాండ్ గురించి చెప్పారు బట్ ఈవెన్ ఇన్వెస్టింగ్ ఇన్ ఇన్కమ్ జనరేటింగ్ ఫ్లాట్స్ అనుకోండి నాకు ఇక్కడ ముప్పై వేలు రెంట్ వస్తుంది ఒక ఇక్కడ పాతిక వేలు ఏరియాలో కానీ దానికి నేను ఎంఐలు కట్టుకోవాలి ఇచ్చేయాలి అసలు అలాంటి ఇన్వెస్ట్మెంట్ సౌండ్ ఇన్వెస్ట్మెంట్ సార్ ఇట్స్ ఆల్ కేస్ టు కేస్ ఇప్పుడు అరవై ఏళ్ళ వయసు దగ్గర పడుతున్న వ్యక్తి అతని దగ్గర డబ్బు పెట్టుకుంటే పిల్లలు అడుగుతారు అదే ఒక ఇల్లు కొని పెట్టుకుంటే నేను పోయాకి ఇస్తానంటే అప్పటి వరకు అయినా రెంట్ అనుభవిస్తాడు అవును ఇప్పుడు పిల్లోడికి పెళ్లి చేసిన వ్యక్తి ఆయన డబ్బు పెట్టుకుంటూ ఆయన ఇల్లు పెట్టుకోవాలి మీకు ఏముంది అంటే ఏది లేదు నాకు పిల్లమంటే ఎవరు ఇస్తారు అంతే కదా మీరు అంటే ఇల్లు ఉంటేనే ఇస్తారంటే తప్పది ఇప్పుడు ఒక అమ్మాయి తండ్రి గాను అన్నగాను అతను నా చెల్లి కాని నా కూతురు వెళ్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తాడు కదా కాబట్టి ప్రతిదినం ఇప్పుడు ఇల్లు కొనాలా వద్దా ఇన్వెస్ట్ చేయాలంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటి మనం ట్రెండ్ చూస్తున్నాం చాలా మంది ఐటీలో చేస్తున్నారు ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్ళ వయసు వచ్చింది పెళ్ళిళ్ళు అవ్వలేదు అలానే వాళ్ళు చేసుకోలే ఉన్నారు సరైన మ్యాచ్ రావట్లేదు కొంతమందికి తండ్రి ఉండడు తల్లి ఒక్కతే ఉంటుంది వెరీ పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు ఇంజనీరింగ్ చేశారు చాలా స్కిల్డ్ చాలా గ్రో అయ్యారు నెలకి రెండు లక్షల శాలరీ చేస్తున్నారు ముప్పై ఏళ్ళ వయసు కానీ ఎవరు చూసేవాళ్ళు లేరు మ్యాచెస్ ఎవరు వచ్చినా అతనికి ఏమి సరిగా కనపట్లేదు ఊర్లో చిన్న ఇల్లు ఉంటుంది ఇతనికి వస్తాను రెండు లక్షల సార్ ఎక్కడ రిఫర్ట్ అవ్వట్లేదు ఇతను ఎక్కడో ఇన్వెస్ట్ చేసి మ్యూచువల్ ఫండ్లో కోటి రూపాయలు ఎప్పుడీలో ఉంటుంది సేవింగ్స్ లో ఎనభై లక్షలు ఉంటుంది కానీ ఎవరికి చూపిస్తారు ఎలా చెప్తారు అప్పుడు మీరు ఇల్లే కొనాలి అవును అతను ఫస్ట్ ఒక మంచి ఇల్లు దాంట్లో ఒక అద్భుతమైన ఫర్నిచర్ అత్యద్భుతంగా గ్రోపరేషన్ చేసి అతని రిలేటివ్స్ చూపిస్తే అప్పుడు వాళ్ళకి ఒక నమ్మకం వస్తుంది అప్పుడు ఎవరన్నా ముందుకు వస్తారు అంత బాధ మనసులో పెట్టుకొని అవ్వట్లేదని ఇంకా అవుతుందా లేదన్న భయంతో ఉంటే నీకు హెల్త్ పాడైపోతుంది నువ్వు సాలెబిలిటీ లేదు కదా అవును ఏం చూసిస్తారు కరెక్ట్ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ ఎవరు చూడరు కదా ఇప్పుడు అది అయిపోయింది మొదటి పర్పస్ అయిపోయింది నేను చాలా మంది చెప్తాను ఇన్వెస్ట్ చేస్తా అంటే వద్దు ఆపేసేయండి ముందు మీ మీద ఇన్వెస్ట్ చేసుకోండి మంచి కారు కొనండి మీ అమ్మగారికి పలానా నగలు చేయించండి మీరు ఇల్లు కొని ఇంట్లో అద్భుతమైన ఫర్నిచర్ పెట్టండి పెళ్లి చూపులు మీ ఇంట్లో పెట్టుకోండి తీరాలి ఉండాలి తప్పే ఉంది కదా అది చేశాక నేను ఇంకొక ఇల్లు కొంటానంటే అప్పుడు పెట్టుబడి పరంగా ఆలోచించాలి నేను పెట్టే పెట్టుబడి ఎంత నాకు వచ్చే రేట్ని ఎంత మొదటి ఇంటికి పెట్టుబడి కాదు అది మీ కన్జంప్షన్ అవును ఇలా అంటే ప్రతి వ్యక్తికి ఇప్పుడు పెళ్లి కాని వ్యక్తి ఇల్లు తప్ప అవ్వదు వయసు దాటిపోయాక సార్ ఇవాళ రోజుల్లో డబ్బులు చేతిలో ఫ్రీగా ఉంటే తప్ప ఒక కోటిన్నర పెట్టే ఒక మామూలు ఫ్లాట్ కూడా రావట్లేదు అవునండి అంటే ఒక ఇన్కమ్ జనరేటింగ్ ఫ్లాట్ రావట్లేదు మిగతా చోటంతా పదివేలు పదిహేను వేలు ఫ్లెంట్ అదే ఏ మూలకి పనికిరాదు ఓ నలభై వేల రూపాయలు రెంట్ రావాలంటే వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మినిమం పెట్టాలి కదా మరి దానికి కనీసం ఎంత మధ్య తరగతి వాళ్ళు చూసుకుంటే కనీసం ఎంత పెట్టుబడి డౌన్ పేమెంట్ పెట్టినా ఒక కోటి రూపాయలు అయితే వాళ్ళు లోన్ తీసుకోక తప్పదు అవును సో మీరు మీకు వచ్చే రాబడి ఫార్టీ థౌజండ్ రెంట్ వర్సెస్ మీరు ఇంట్రెస్ట్ ఎంత కడుతున్నారు ఈఎంఐ చూస్తే అది సరి తూగుతుందా ఇది చాలా బండ లెక్కలు అడిగాను నేను మిమ్మల్ని లేదు లేదు మీరు మంచి లెక్క ఇప్పుడు దీని మీద నడుస్తుంది ఏమంటారు ఫోల్స్ బిల్ హౌస్ వైస్ లివ్విన్ ఫూల్స్ బిల్డ్ హౌసెస్ వైస్ మెన్ లివ్ దన్ యాక్చువల్ ఇఫ్ యూ సీ సార్ ఇట్స్ బ్యూటిఫుల్ థింగ్ ఎక్సెప్ట్ మనం మేకలు ఎక్కువ కట్టుకొని పెయింటింగ్లు లో పెట్టుకోవాలి అని కొన్ని ఆంక్షలు ఉంటాయి తప్ప తనకాయ నొప్పి సార్ ఒక ఇంటిని పరిచయం బియాండ్ వాట్ యు నీడ్ చెప్తున్నా ఇక్కడ అంటే ఇప్పుడు ఏమంటారు అంటే ఇంత వడ్డీ కట్టమో అవసరమా నీకు వస్తున్న రెంట్ కన్నా వడ్డీ ఎక్కువ అంటారు కానీ మీరు ఇచ్చింది ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్పారు మీరు వన్ అండ్ ఆఫ్ క్రోర్ ఫ్లాట్ హైదరాబాద్ ఈరోజు ఒక గేటెడ్ కమిట్ లో ఉంటే మీకు నలభై నుంచి నలభై ఐదు వేల రెంట్ గ్యారంటీ అవును నలభై ఐదు వేల రెంట్ గ్యారంటీ ఈ రెండు ఎవ్రీ ఇయర్ ఫైవ్ పర్సెంట్ పెరగడం కూడా గ్యారంటీ ఓకే అవును అంటే టెన్ ఇయర్స్ లో రెంట్ ఇంచుమించుగా డబుల్ అయిపోద్ది రైట్ కానీ మీ ఈఎంఐ డబుల్ అవదు ఇది ఎవరు ఒప్పుకోరు ఈఎంఐ పెరగదు నిజానికి తగ్గుతుంది అదేంటి రీసెంట్గా పెరిగిందంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పటి నుంచి కాదు నైంటీ ఫైవ్ నుంచి హోమ్ లోన్ ఇంట్రెస్ట్ చూస్తూ రావాలి థర్టీన్ పర్సెంట్ హోమ్ లోన్ ఇంట్రెస్ట్ ఉండేది అలా తగ్గుతూ బిఫోర్ కోవిడ్ సిక్స్ పాయింట్ నైన్ సెవెన్కి వెళ్ళిపోయింది కోవిడ్ లో అది ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ కి వచ్చింది ఇప్పుడు మళ్ళీ ఎయిట్ పాయింట్ సిక్స్ కి వచ్చింది అంటే లుకింగ్ అట్ ద లాంగ్ టర్మ్ ట్రెండ్ మీ హోమ్ లోన్ ఇంట్రెస్ట్ విల్ గో డౌన్ గోయింగ్ ఫర్దర్ మళ్ళీ సెవెన్ కు సిక్స్ పాయింట్ నైన్ కు వచ్చేస్తుంది అప్పుడు మీరు అదే ఈఎంఐ పే చేస్తే మీకు ఇంట్రెస్ట్ తగ్గింది కనుక మీరు తీసుకున్న ట్వంటీ ఇయర్స్ లోన్ టెన్యూర్ బై డిఫాల్ట్ సిక్స్టీన్ ఇయర్స్ క్లోజ్ అయిపోద్ది అన్ ద అదర్ సైడ్ మీ రెంట్ విల్ డబుల్ ఇన్ టెన్ ఇయర్స్ దెన్ ఈఎంఐ అండ్ రెంట్ ఈస్ బికమింగ్ ఈక్వల్ ఇన్ టెన్ ఇయర్స్ అండ్ టెన్ ఇయర్స్ లో మీ ప్రాపర్టీ వాల్యూ కూడా డబుల్ అవుతుంది సో మీరు అండం ఏంటంటే ఇలాంటివి పెట్టుకున్నప్పుడు వెంటనే కాదు రిటర్న్స్ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ అయ్యాక మీకు యాక్చువల్ రిటర్న్స్ రావడం మొదలెడతాయి అవుతుంది టెన్ ఇయర్స్ లో మోస్ట్ ఆఫ్ ది అపార్ట్మెంట్స్ బికమ్ డబుల్ ఎవరు ఒప్పుకోరు అపార్ట్మెంట్ డిప్రిషియేటింగ్ ఎసెట్ అంటారు నో ద ఫ్యాక్ట్ ఈస్ హైదరాబాద్ లో గత నలభై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా కొన్న అపార్ట్మెంట్స్ ప్రతి పదేళ్ళకి రెట్టింపు అవుతూ వచ్చింది ట్వంటీ ఇయర్స్ తగ్గిపోద్ది టెన్ ఇయర్స్కి ఏం లేదు సోమాజిగూడలో శిఖర ఒక అపార్ట్మెంట్ ఉంటుంది నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో లక్ష లోపల లోపలమ్మారు ఎక్కడ డిప్రిసియేట్ అయింది శారదీ స్టూడియో పక్కన కీర్తి అపార్ట్మెంట్ ఉంటుంది లాల్బాంగ్ లో ఎదురుగా దివ్యశక్తి అపార్ట్మెంట్ ఉంటుంది ఇవన్నీ లక్ష రెండు లక్షల కొన్ని అపార్ట్మెంట్లు ఈ రోజు నలభై లక్షల పై మాట అరవై లక్షల పై మాట అపార్ట్మెంట్ డిప్రిషియేషన్ లేదు కానీ ఇది పూర్తిగా వినరు డిప్రిషిషన్ ఎవడు ఉండు లీకేజు రిపేరు ల్యాండ్ కాదు అంటారు అలా కాదే నేను పదేళ్ళే పదేళ్ళగా రెట్టింపు అన్నాను లేదు అంతకంటే చాలా ఎక్కువగా పెరిగాయి రెండు వేల రెండులో అప్స్ కూడా స్ట్రీట్ నెంబర్ ఎయిట్ అంతా ఎంత ఆరు లక్షలు ఫ్లాట్ ఈ రోజు ఎంత అంతే కదా అరవై లక్షలు పది రేట్లు పెరిగింది ఇరవై రెండు ఏళ్లలో మలేషియా టౌన్షిప్ ఎంతకమ్మారు పదిహేడు పద్దెనిమిది లక్షలకి అమ్మారు ఈ రోజు వన్ అండ్ హాఫ్ క్రోర్ పెరగదంటారు అసలు తగ్గింది ఎగ్జాంపుల్ చెప్పడం దొరకదు అందరూ అనుకుంటారు అపార్ట్మెంట్ అయితే ఎవరో కొనరు అని ఇక్కడ రియాలిటీ ఏంటంటే అపార్ట్మెంట్ అయితే ఎవరో కొనరు కాదు పాత అపార్ట్మెంట్ ఎవరు అమ్మరు అవును ఇంకో పెద్ద అపో ఏంటంటే ఇరవై ఏళ్ళు దాటిన అపార్ట్మెంట్ నలభై లక్షలకి వచ్చేస్తుంది కదా అంటాడు ఫస్ట్ ఆయన కొన్నది ఐదు లక్షలకి అది నలభై పోవడం గొప్ప తప్పుకోడు కొత్త ఫ్లాట్ వచ్చి ఎనభై లక్షలు కదా అది నలభై ఐదు అంటాడు అది రాంగ్ కంపారిజన్ కదా నువ్వు కొన్న రేటుకి ఎంత ఉందో ఆలోచించాలి పెళ్ళి అయిన ఇరవై ఏళ్ళ తర్వాత కొత్తగా పెళ్లి చేసుకుంటుంది చాలా అది ఇస్తున్నారు కట్నాలు నాకు తక్కువ ఇచ్చారంటే ఎలా తప్పు కదా పాతదాన్ని కొత్త కప్ప పాతదాన్ని కొన్న రేటుతో కంపేర్ చేయాలి అలా చూస్తే అపార్ట్మెంట్స్ ది బెస్ట్ అని చెప్పను కానీ ఇట్స్ నాట్ ఎ బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ మీరు చెప్పిన లాజిక్ లో నలభై నలభై ఐదు వేలు రెంట్ ఉంటే పదేళ్ళలో రెంట్ రెట్టింపు ఉంది మీ ఈఎంఐ రిమైన్ అట్ నైన్టీ కదా అవును అక్కడ నుంచి రెంట్ పెరుగుతుంది ఈఎంఐ పెరగట్లా ఇట్ స్టార్ట్స్ గివింగ్ యూ సమ్ మనీ అది కాబట్టి ఇల్లు కొనటం బ్యాడ్ అని చెప్పకూడదు మీరన్న అన్న అపార్ట్మెంట్ వర్క్అట్ అవుతుంది సేమ్ లాజిక్ ఇండిపెండెంట్ హౌస్ వర్క్అట్ అవుదు అవదు ఇండిపెండెంట్ హౌస్ రెంట్ ఇస్ వెరీ లెస్ రెంట్ తక్కువ ఉంటాయి దాన్ని తీసుకునే వాళ్ళు బై కన్జ్యూమర్స్ తక్కువ ఉంటారు దాని రిపేర్ ఎక్కువ ఉంటాయి రిపేర్ లెక్కు ఉంటాయి అవును రిపేర్ లెక్కు ఉంటాయి చాలామంది ఆ రెంట్లు కావాలని చెప్పి ఒక రెండు వందల ఇరవై గజాలు స్థలం కొనుక్కొని ఆ ఇండిపెండెన్స్లో మల్టీ ఫ్లోర్స్ మల్టీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టేస్తారు అన్ని ఫ్లాట్స్ కడితే ఆయన వాంటాడు వాచ్మెన్ అవుతాడు ఎంత ఎంత టెన్షన్ అంతమంది ఫైనాన్షియల్కి సర్వీస్ ఇవ్వాలంటే పొద్దున్నే మోటార్ కాలిపోతే ఎవడు ఆ రోజు జామ్ మానుకోవాలి మీరే కదా మీరే కదా దాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు మీ ఓవరాల్ కట్టుబడికి అయింది ఎంత మీకు వస్తున్న రెంట్ ఎంత అదే అమౌంట్ మీరు అపార్ట్మెంట్ లో రెండు ఫ్లాట్స్ కొంటే అద్భుతంగా అంతకన్నా ఎక్కువ రెండిస్తుంది కూర్చో అదొకటిని రెండోది మ్యూచువల్ ఫండ్స్ లేదా ఇంకా లిక్విడ్ ఆప్షన్స్ లో మీరు గనక డబ్బులు ఇవన్నీ నెక్స్ట్ లెవల్ ఇవన్నీ నెక్స్ట్ లెవెల్ మనకు తెలిసిన దాంట్లో మాట్లాడితే అది వాడుతున్నాం దీస్ ఆల్ నెక్స్ట్ లెవెల్ చాలా సౌండ్ అడ్వైజ్ అయితే ఫైనల్ సార్ రాంప్రసాద్ గారి ఇవాటి శీర్షికకి ముగింపు పలికే లోపు రిటైర్మెంట్ ప్లానింగ్ అని ఇప్పుడు మనకి ఇండియాలో కూడా బాగా ఊపందుకుంటుంది హౌ షుడ్ మిడిల్ క్లాస్ వర్కింగ్ ప్రొఫెషనల్ ప్లాన్ ఫర్ దర్ రిటైర్మెంట్ అంటే ఆ ప్రాసెస్ ఏంటి ఉదాహరణకి ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు పదో తరగతి ఎనిమిదో తరగతి వయసులో ఉన్నారనుకోండి వాళ్ళ చదువులు పూర్తవ్వాలి వాళ్ళ పెళ్లిళ్ళు పూర్తవ్వాలి అయ్యాక వీళ్ళకి కొంచెం మిగలాలి ప్రైవేట్ సెక్టర్ కాబట్టి మోస్ట్ లైక్లీ పెన్షనబుల్ జాబ్ కాదు ఎలా ప్లాన్ చేసుకోవాలి ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు వచ్చాక నాకు ఎంత డబ్బులు ఉంటే నేను సేఫ్ అని అనుకోవచ్చు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మేడం ప్రయారిటీ చేసుకున్నప్పుడు పిల్లల చదువులు పెళ్ళిళ్ళు పక్కన పెట్టి అయితే రిటైర్మెంట్ పెట్టుకోవడం అవదు ఈ ప్రాసెస్లో ఎంప్లాయీ ప్రొవిడెంట్ ఫండ్ కూడా ఎవరు ఉంచట్లేదు బ్యాలెన్స్ తీసేస్తున్నారు వీళ్ళకి రియలైజ్ ఎప్పుడు అవుతారంటే ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే రిలేజ్ అవుతారు అంటే మీకు రెండు వేలో చాలా తక్కువ స్పేస్ ఉంటుంది యూ నీడ్ టు టేక్ ఆఫ్ అవును డిఫికల్ట్ అయిపోద్ది అప్పుడు యు కాంట్ సో అందుకనే ఆ ఆలోచన ఎర్లీగా వస్తే యూ లేబుల్ టు మేక్ సమ్థింగ్ అదే మీరు అన్నట్టు మ్యూచువల్ ఫండ్స్ పడేసి పెట్టడం దానిలో ఏదైనా కానివ్వండి ఏదైనా కానివ్వండి ఫస్ట్ వీ షుడ్ రియలైజ్ నా రిటైర్మెంట్ నాటికి నా నెలవారీ ఖర్చు ఎంత ఉంటుంది ఈ లెక్కలో తప్పిపోతారు ఫస్ట్ ఈ లెక్క ఏమి చేయలేరు ప్రతి పదేళ్ళకి ప్రతి ఫ్యామిలీ ఖర్చులు మినిమం రెట్టింపు అవుతాయి నిజానికి త్రీ టైమ్స్ పెరుగుతున్నాయి రెట్టింపు ఇప్పుడు ముప్పై ఏళ్ల వ్యక్తికి కనుక నెలవారీ ఖర్చు ముప్పై వేలు ఉంటే ముప్పై వేలు ఉంటుంది కదా అవును నలభై సంవత్సరాలు వస్తే నెలవారీ ఖర్చు అరవై వేలు యాభై ఏళ్ళు వస్తే లక్ష ఇరవై అరవై ఏళ్ళు వస్తే రెండు లక్షల నలభై వేలు నెలవారీ ఖర్చు అవుతుంది అది అవుదంటాడు ఆయన అంత అవుతుందా అంత అయితే ఏమన్నా బ్రతుతారా అంటాడు అది అంత అవుతుందో లేదో మీ నాన్నగారు థర్టీ ఇయర్స్ కి ఎంత అయింది ఇప్పుడు అరవై ఎంత అవుతుందో చూడు తెలిసిపోద్ది సో ఇవాళ నా ఖర్చులు చూసుకుని నేను ఒక ఇరవై ఏళ్ళ తర్వాత నాకు ఎంత కావాలో చూసుకోవాలి నాలుగు రెట్లు నాలుగు రెట్లు చూసుకోవాలి ఆ నాలుగు రెట్లు ఇచ్చే సాధనం ఏముంది నాలుగు రెట్లు ఉంటుంది సార్ ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ ఉంటుంది సో ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఒక అరవై వేలు ఖర్చు పెడితే నేను నెలకి నాకు రెండు లక్షల నలభై వేలు కావాల్సి ఉంటుంది అది సరిపడదు నిజానికి నంబర్ అని అమదం చెప్పినట్టు అయిపోయిన పరిస్థితి ముప్పై ఏళ్ల క్రితం సరాసరి వెయ్యి రూపాయల్లో చాలా అద్భుతంగా బ్రతికేవాళ్ళు ఈ రోజు ముప్పై వేల లేపు బ్రతకగలరా అంటే ఆ రోజు నెలకి ఎంత అయిందో ఇప్పుడు రోజుకి అంత అవుతుంది దిస్ ఇస్ ఇన్ఫ్లేషన్ అండ్ మీ లెక్కలో నెలవారీ ఖర్చు ఈజ్ ఈక్వల్ టు అప్పుడు పిల్లల బాధ్యతలు అవి ఉండవు కాబట్టి ఒకటి మన ఇంటి ఫుడ్ ఖర్చు మనకి ఇంటి ఈఎంఐ ఉండకూడదు అంటే ఒక సొంత ఇల్లు ఏదో ఒక ఇది ఉండాలి ప్లస్ మెడికల్ ఖర్చులు ప్లస్ ఇంకేమన్నా నేను అదనంగా పెట్టుకునే ఇంకా ట్రావెలింగ్ వాట్ ఎవర్ అవి ఇవి పెట్టుకుంటే అది లెక్క చేసి ఒక యాభై వేలు అయింది అది నెలకి ఒక మనిషికి అది మనకి అరవై ఏళ్ళకి నలభై ఏళ్ళకి యాభై వేలు ఉంటే రెండు లక్షలు అవుతుంది అది రెండు లక్షలు ఖచ్చితంగా అవుతుంది ఖచ్చితంగా అవుతుంది రెండు లక్షలు నాకు రాబడి రావాలంటే దాదాపుగా ఒక మూడు కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్ నాలుగు కోట్ల బెస్ట్ మూడు నాలుగు కోట్లు ఉండాలి చేతులు భయంగా ఉంది సార్ వినడానికి అంటే అలా ఇన్వెస్ట్ చేసి వైజ్ గా ఇన్వెస్ట్ చేసి దాచుకోగలగాలి ఖచ్చితంగా అండి లేకపోతే ఇబ్బందులు పాలవుతాయి అది రేపటి రోజు ఇబ్బందులు పాలవుతాయి పిల్లలు ఉంటారు పిల్లలు చూసుకుంటారు అనుకుంటారు కానీ ఇప్పుడు టైం మారిపోతుంది సార్ మీరు సంస్కృతి కూడా మారుతుంది అందరూ న్యూక్లియర్ ఫ్యామిలీస్ లోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు కొంత బాధ్యత తీసుకున్నా కూడా ఇండిపెండెంట్ గా ఉండడానికి ఇష్టం ఈ జనరేషన్ అలా ఉంది పేరెంట్స్ ఎక్కువ మేము మాది మేము చూసుకోగలుగుతాం అనే టైప్ లోనే ఉన్నారు చాలా మంది అలా పేరెంట్స్ వెళ్ళిపోమని వచ్చారు మీరు మీరు దారి చూసుకోండి ఉన్న పేరెంట్స్ కూడా ఇష్టపడ పిల్లలతో ఉంటాను వీకెండ్ మీరు రండి లేదా మేము వస్తాం అని చెప్పేస్తున్నారు ఎప్పుడు ఇది మీ ఫైనాన్స్ ఫ్రీడమ్ మీరు అచీవ్ అయినప్పుడు లేనప్పుడు ఏం చేస్తారు నన్ను ఇవే చూసుకోవాలంటారు ఇవన్నీ ఫర్ అెల్దీ అడల్ట్ ఎస్ ఎక్కడైనా అవాంఛనీయ సమస్య ఆరోగ్య సమస్య వస్తే ఇంకా అంతకంటే కాంప్లికేటెడ్ బట్ ఏదేవైనా ఇవాళ అనుభవిస్తూ రేపటి కోసం దాచుకోవడం ఎలా అన్నది ఒక ఆర్ట్ జస్ట్ అటువంటి ఆర్ట్ కి మీ ఇలాంటి అడ్వైజర్స్ ఉంటారు కాబట్టి ఇంకా డౌట్ ఉంటే రామ్ప్రసాద్ గారు మిమ్మల్ని సంప్రదిస్తారు మా వ్యూవర్ చాలా బాగా చెప్పారు సార్ థ్యాంక్ యూ సో మచ్ నా ఫేవరెట్ సబ్జెక్ట్ ఇది నేను కూడా ఫైనాన్స్ స్టూడెంట్ని కాబట్టి అనుకోకుండా మీరు ఇవాళ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషం వేసింది